ప్రభుత్వం వచ్చి ప్రజలంతా సుఖ సంతోషాలతోని ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, నల్గొండ జిల్లా కోమటిరెడ్డి బ్రదర్స్ నాయకత్వంలో నల్గొండ జిల్లాలో అందరూ కూడా చాలా సంతోషంగా ఉండ్రు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎవరిని కలుద్దామన్నా కానీ ఎవరిని కలిసే పరిస్థితి లేదు, బాధలు చెప్పుకునే వినే నాదుడు లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏ చిన్న పని అయినా కూడా ప్రతి వాళ్ళు స్పందించి మా ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారు ఎను వెంటనే ఏదైనా చెప్పంగానే ఎంబడే స్పందించి దాన్ని పరిష్కారం చేసే దిశలో ముందు ప్రయాణం చేస్తున్నాం. మేము ఈ మండలంలో మేము అత్యధిక మెజార్టీ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. ఈ మండలం నుంచి వెళ్ళి మళ్ళా రేపు రాబోయే ఎలక్షన్లలో కూడా అత్యధిక మెజార్టీతోని మా ఎంపీ గారిని గెలిపించుకుంటాం తప్పకుండా. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రజలు కూడా గ్యారంటీలు 6 గ్యారంటీలు అంటే ఇమ్మడే 2 గ్యారంటీలు అయిపోయినాయి. ఇంకో 2 గ్యారంటీలు కూడా 27, 28 ప్రాంతాన అవి కంప్లీట్ అయితే తప్పకుండా నమ్మకం ప్రజలలో ఉంది. కొంతమంది అపోహలు రైతు బంధు పడతలేదు అని అంటుండ్రు. ఇప్పుడే అంత లూటు చేసిపోయిన గవర్నమెంట్తోని అంత సర్ది చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా ఏ ఇబ్బందులు రావద్దని ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కష్టపడి ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా ఏ అపోహలు పెట్టుకోవద్దు. కాంగ్రెస్ గవర్నమెంటు ప్రజా పరిపాలన గవర్నమెంటు తప్పకుండా అన్ని గ్యారంటీలు నెరవేరుస్తుంది. కాకపోతే ఒకటి 1 by 1 తప్పకుండా ఫుల్ఫిల్ అవుతుంది. కాబట్టి ఎవరు కూడా అపోహలు పెట్టుకోవద్దు. ఏ స్కీమ్ అయినా అందరికీ పేదవాళ్లకు ఇవ్వడానికే కాంగ్రెస్ పార్టీ. గతంలో 9 సంవత్సరాలు కూడా ఎవరు కూడా గృహలక్ష్మి స్కీమ్ రాలే, డబుల్ బెడ్రూమ్ అని. ఈ గృహలక్ష్మి స్కీమ్ కింద కూడా తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి తప్పకుండా స్కీములు పెడతా ఉండ్రు. తప్పకుండా ఇండ్లు లేని పేదవాళ్ళకు తప్పకుండా ఇండ్లు వస్తాయి. మరీ ముఖ్యంగా ఈ మండలంలో ధర్మారెడ్డి పిలాయిపల్లి కాలువ ఎన్నో ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉంది. దానికి ముఖ్యమంత్రి గారికి మా మంత్రి గారు కానీ మా ఎమ్మెల్యే గారు కానీ అందరు పోయి అడగంగానే 1000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అది కూడా వేగంగా పనులు ధర్మారెడ్డి కాలువని వేగంగా పనులు పూర్తి చేపించే కార్యక్రమం ఉంది. రైతులు కూడా సుఖ సంతోషంతో ఉండాలని తప్పకుండా అందరూ కూడా కష్టపడి పని వెను వెంటనే చేయడానికి ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఏ అపోహలు పెట్టుకోకుండా ఎవరు చెప్పిన మాయ మాటలకు లొంగకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా కూడా స్వతంత్రంగా బతకడానికి అవకాశం ఉంది తప్ప ఎవరి దగ్గరకో ఏ పోయి ఇట్లా చేయడానికి వీల్లేదు. తప్పకుండా మనకు మంచి రోజులు వచ్చినాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు సర్దుకోవడానికి గవర్నమెంట్ బాగా లూట్ చేసిపోయారు. వాళ్ళు గతంలో 1,00,000 కోట్లు పెట్టి ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే అది కూలిపోయే దశలో ఉంది. కాబట్టి అన్నీ కూడా ఏ పని చేసినా కూడా ముఖ్యమంత్రి గారు వేస్ట్ కావద్దు, ప్రజల సొమ్ము ఒక్క రూపాయి కూడా వేస్ట్ కావద్దని ఆయన అహర్నిశలు ప్రతి వాళ్ళు కూడా కష్టపడతా ఉంటారు. కాబట్టి అందరు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రతిది కూడా ఆచితూచి జాగ్రత్తగా వేస్ట్ కావద్దు డబ్బు అని చెప్పి చేస్తున్నారు. అంతకుముందేమో వాళ్ళ కుటుంబ పరిపాలన ఉండే, ఇప్పుడు అంత ప్రజా పరిపాలన అందరిని కలుపుకొని చేస్తున్నందుకు మరీ ముఖ్యంగా గవర్నమెంట్కు చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
అయితే సార్, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో మిషన్ భగీరథ ప్రతి నల్ల నీళ్ళు వచ్చినట్టు మీ మండలం ఎంతవరకు వచ్చినాయి సార్?
మా మండలంలో కొంతవరకు వచ్చినాయండి, అందరికీ రాలేదు. ఇంటింటికి నీళ్ళు అన్నారు కానీ ఆ పాత పైప్ లైన్లనే ఆ నీళ్లు వేయడం జరిగింది. అది కూడా అంత ఫుల్ఫిల్ వస్తలేవు.
డబుల్ బెడ్రూమ్ ఎన్ని మంది సార్ మీ మండలంలో?
డబల్ బెడ్రూమ్ అనేదే మొదలుపెట్టలే మండలంలో.
గతంలో చిరుమర్తి లింగయ్య మీ పార్టీ నుంచి గెలిపించిండు, తర్వాత పార్టీ మారిండు.
అవును, బాగానే.
మీ గ్రామం మండలాభివృద్ధికి ఏ మాత్రం సహకరించిండు?
సరే, అయినా కొంతవరకు చేసినా కూడా ఏది చేసినా కూడా నియంత్రణ పాలనతో పోయింది కాబట్టి చాలా ఇబ్బందుల పాలు. ఎందుకంటే ఎవరు చెప్తే వాళ్ళకే చేసింది కాబట్టి అది చాలా ఇబ్బందులు అయింది. ఈయనే నాదులు లేకుండా పోయింది ఏదైనా చెప్తే.
మీ మండలానికి చిరుమర్తి మన వేముల వీరేశం గెలిచిన తర్వాత ఎంత ఫండ్ కేటాయించింది ఇప్పటికి?
ఇప్పటికీ ఇప్పుడు మొన్ననే కాబట్టి 2 నెలలే అయింది కాబట్టి ఇప్పుడు దాదాపు ఈ మండలానికి 10 కోట్ల రూపాయలు దాదాపు శాంక్షన్ అయింది.
అయితే మన వేముల వీరేశం గారు గెలిచిన తర్వాత మీ మండలంలో ఏమేమి పనులు స్టార్ట్ అయినాయి ఇప్పటికి?
ఇప్పుడు అందరు సీసీ రోడ్లు స్టార్ట్ అయినాయి. ఇంకా కొన్ని మెయిన్ మెయిన్గా ఏ ఉన్నాయో అది ఇప్పుడు వస్తున్నాయి అన్నీ.
చివరిగా పార్లమెంట్ ఎలక్షన్ ఉద్దేశించి మీ మండల ప్రజలకు మీరు ఏం చెప్తా అనుకుంటారు సార్?
పార్లమెంట్ ఎలక్షన్లల్లో మనకు తెలంగాణ నుంచి వెళ్ళి అత్యధిక ఎంపీలు పోతే మనకి ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉండి కష్టపడ్డదానికి మన ఎంపీలు ఎక్కువ శాతం ఉంటే అలా ఏదైనా పరిష్కారం చేసే దశలో ఉంటాం. కాబట్టి తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఈ రాష్ట్రంలో 12 సీట్ల కంటే తక్కువనైతే గెలవ, 12 సీట్ల పైనే గెలుస్తాయి తప్పకుండా.
ఇక్కడ మీకు ఇక్కడ ఏ అభ్యర్థి అయితే పార్లమెంట్గా మంచిగా ఉంటుంది అనుకుంటారు సార్ మీరు?
ఇక పార్లమెంటుకు అధిష్టానం ఉంది. అధిష్టానం ఏ నిర్ణయం చేసినా కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ గుర్తుకే ఓటేసి తప్పకుండా గెలిపిస్తారు. మా మండలం నుంచి 12,000 నుంచి 15,000 మెజార్టీ తప్పకుండా వస్తుంది.